ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఆశ లేనివాడు, ఇంద్రియ మనములను స్వాధీనపరచుకున్నవాడు, గురుల నుండి ఏ వస్తువును పరిగ్రహింపని వాడు కర్మ చేసినను పాపమును పొందుకుంటాడు అని చెప్పారు. అయితే ఇక్కడ ఈ ఈ శ్లోకంలో కర్మలను చేసినను ఎవడు బంధింపకుండాను తెలుపుతున్నారు. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. యదృచ్ఛాలాభ సంతుష్టః అప్రయత్నముగా దొరికిన తనంతో సంతోషమును పొందినవాడను, ద్వంద్వాతీత శీతోష్ణ సుఖ దుఃఖాది ద్వంద్వములను అతిక్రమించిన వాడను అనగా లక్ష్య పెట్టని వాడను, విమత్సరః మాత్సర్యము లేనివాడును, సిద్ధౌ ప్రాప్తి ఎందును, అసిద్ధౌ చ ఫలము యొక్క అప్రాప్తి ఎందును, సమహ సమబుద్ధి కలవాడును, కృత్వా అపి కర్మము చేసినను న నిబధ్యతే బంధింపబడడు. తాత్పర్యం, అప్రయత్నముగా లభించిన దానితో సంతుష్టిని పొందువాడును, సుఖ దుఃఖాది ద్వంద్వములను దాటినవాడును, మాత్సర్యము లేనివాడును, ఫలము యొక్క ప్రాప్తాప్రాప్తములందు సమబుద్ధి గలవాడును అయినటువంటి మనుజుడు కర్మము చేసినను బంధింపబడడు. అనగా కార్యము సిద్ధించినను సిద్ధింపకుండాను సమభావముతో ఉండేవాడు అనమాట. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.